Icon star Allu Arjun కెరీర్లో ఒక ముఖ్యమైన సంఘటన వెలుగులోకి వచ్చింది. తండ్రి అల్లు అరవింద్ నిర్ణయం వల్ల బన్నీ ఒక ప్రేమ కథా చిత్రాన్ని వదులుకున్నారు. అది నాగ చైతన్యకు బ్లాక్బస్టర్గా నిలవగా, అల్లు అర్జున్ నటించిన భారీ బడ్జెట్ చిత్రం డిజాస్టర్ అయ్యింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్గా రాణిస్తున్నారు. పుష్ప 2 చిత్రంతో అల్లు అర్జున్ క్రేజ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. అయితే అల్లు అర్జున్ కెరీర్లో ఎదుగుతున్న సమయంలో కొన్ని మిస్టేక్స్ చేశారు. బన్నీతో పాటు అతడి తండ్రి స్టార్ ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ చేసిన తప్పు వల్ల భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. అల్లు అరవింద్ నిర్ణయం వల్ల అల్లు అర్జున్ తనకి ఇష్టమైన సినిమాని వదులుకున్నారట. అసలేం జరిగిందంటే, అల్లు అర్జున్, సుకుమార్ కాంబినేషన్లో ఆర్య చిత్రం వచ్చింది. ఆ మూవీ బ్లాక్ బస్టర్ హిట్. ఆ తర్వాత సుకుమార్ Jgdm చిత్రాన్ని కూడా బన్నీతో చేయాలనుకున్నారు. కానీ కుదర్లేదు. ఆ తర్వాత సుకుమార్ అల్లు అర్జున్ కోసం ఒక ప్రేమ కథా చిత్రం రెడీ చేశారు. ఆ కథ అల్లు అర్జున్కి బాగా నచ్చేసింది. తప్పకుండా ఈ సినిమా చేయాలని బన్నీ డిసైడ్ అయ్యాడు. కానీ అల్లు అరవింద్ అంగీకరించలేదు. ఎందుకంటే ఆ సమయంలో అల్లు అర్జున్తో అరవింద్ ఒక భారీ బడ్జెట్ చిత్రాన్ని ప్లాన్ చేస్తున్నారు. ఇంతకీ సుకుమార్ చెప్పిన కథ 100% లవ్ చిత్రం. అల్లు అరవింద్ బన్నీతో చేయాలనుకుంటున్న చిత్రం బద్రీనాథ్. బద్రీనాథ్ మగధీర తర్వాత అంతటి భారీ బడ్జెట్లో నిర్మించాలని అల్లు అరవింద్ అనుకున్నారు. దీనితో అల్లు అర్జున్ 100% లవ్ చిత్రాన్ని వదులుకోక తప్పలేదు. దీనితో ఆ చిత్రం నాగచైతన్య చేతుల్లోకి వెళ్ళింది. ఆ విధంగా 100% లవ్ చిత్రంతో నాగచైతన్య సూపర్ హిట్ అందుకున్నారు. కానీ అల్లు అర్జున్ నటించిన భారీ బడ్జెట్ చిత్రం బద్రీనాథ్ డిజాస్టర్ అయింది. ఆ విధంగా బన్నీ రిజెక్ట్ చేసిన కథతో నాగచైతన్య పండగ చేసుకున్నాడు. ఈ మూవీలో చైతు, తమన్నా మధ్య కెమిస్ట్రీ అదిరిపోయింది. బద్రీనాథ్లో కూడా తమన్నానే హీరోయిన్. అల్లు అర్జున్ కెరీర్లో అల్లు అరవింద్ తీసుకున్న ఆ నిర్ణయం బన్నీకి చేదు అనుభవాన్ని మిగిల్చింది. ఒక హిట్ అవకాశాన్ని చేజార్చుకుని డిజాస్టర్తో నిరాశ చెందాల్సి వచ్చింది. ఈ సంఘటన సినీ చరిత్రలో ఒక ఆసక్తికరమైన మలుపుగా నిలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.